హాయ్ అండి, ఈరోజు నేను gongura mutton egg curry చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక మూకుట్లో ఆయిల్ వేసుకున్నాను. ఒక ఎగ్ని ఆమ్లెట్ వేస్తున్నాను. ఎందుకు ఆమ్లెట్ వేస్తున్నానంటే సిక్స్ ఎగ్స్లో ఒక ఎగ్ పగిలిపోయింది, అది వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక ఆమ్లెట్ వేసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న గోంగూరని ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని gongura బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మటన్ కూడా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎగ్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఎగ్స్ని అయితే బాయిల్ ఎగ్ని ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. ఫ్రై చేసేసి పక్కన పెట్టుకొని మరి కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా పచ్చిమిర్చి వేసి తర్వాత ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చాప్ చేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట. తక్కువ కాకుండా స్పూన్కి బాగా ఫుల్గా వేస్తున్నాను. మటన్ కాబట్టి కొంచెం అల్లం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగిన మటన్ వేసేసాను. మటన్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. మనం అల్లం పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పట్టే అవకాశం ఉంటుంది, అందుకని బాగా కలుపుతూ ఉండాలన్నమాట నాన్ స్టాప్గా. హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. gongura రెండు కట్టలు తీసుకున్నాను. వాటర్ మొత్తం బయటకు వస్తుంది మటన్లోంచి. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఆ టైంలో కారం వేసుకోవాలి. కారం వేసి బాగా ఫ్రై చేస్తూ ఉండాలి, లేకపోతే కారం వేసిన తర్వాత కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మనం gongura పేస్ట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న gongura పేస్ట్ వేసేసి కలిపేసుకోవాలి. బాగా మటన్లో మిక్స్ అయ్యేటట్టుగా gongura పేస్ట్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. gongura వేసిన తర్వాత కూడా బాగా అడుగు పట్టేస్తుంది. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మటన్ మసాలా మటన్ మసాలా ఒక ఫుల్ స్పూన్ వేసాను. మరో టీ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలిపేసి కుక్కర్ మూత పెడుతున్నా. నేనైతే మటన్ లేతగానే ఉంది కాబట్టి సెవెన్ విజిల్స్ వేపించాను కుక్కర్లో, మెత్తగా వచ్చేసింది.
ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి.
కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసి కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఎగ్స్ కూడా వేసేస్తున్నాను.
థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల వాయిస్ సరిగా చెప్పలేకపోతున్నాను.
ఎగ్స్ కూడా వేసేసి కొంచెం ఎగ్స్లోకి ఈ gongura బాగా పట్టేటట్టు మసాలా పట్టేటట్టుగా వేస్తున్నాను.
గోంగూరలో రిచ్ విటమిన్స్ ఉంటాయి. అది రక్తహీనతతో బాధపడే వారికి, నరాల సమస్యతో బాధపడే వాళ్ళకి gongura బాగా పనిచేస్తుంది. లివర్ ప్రాబ్లమ్స్ను కూడా gongura క్లియర్ చేస్తుంది. gongura mutton egg curry ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయింది. అదేవిధంగా మటన్లో కూడా చాలా మంచి విటమిన్స్ ఉంటాయి. మన హెల్త్కి కావాల్సిన గుడ్ ఫ్యాట్ ఉంటుంది మటన్లో. కోల్డ్ కఫ్ ఉన్నప్పుడు కూడా gongura తీసుకుంటే మనకి కొంచెం కంట్రోల్ అవుతుంది.
ఇది ఎవరైనా రక్తహీనతతోటి ఎముకల సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ కూర చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను, కూర చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Thanks for watching.